ముసలోని హిట్లర్ లాగా మాట్లాడిన వాళ్ళల్లా జైలుకే. మొన్న నేను ఒక టీవీ ఇంటర్వ్యూ చూస్తూ ఉన్నా నేషనల్ లెవెల్లో, మై బోలా ఉసుకు అందరు దాలో అందరు దాలో ఎవరినైనా కానీ దొరకబట్టి అందరు దాలో. నేను ఇక వాడు మాట ఏం చెప్పిండు, ఆడోళ్ళకు ఫ్రీ బస్సు వచ్చినందుకు ట్రైన్ల రష్ తగ్గింది అని అన్నాడు. అన్నందుకు ఉసుకు అందరు దాలో బోలా అంటున్నాడు మెట్రో రైలు సీఈఓను. అంటే ఇదేనా పరిపాలన? ముఖ్యమంత్రిగా నువ్వు ఏం సందేశం ఇస్తున్నావు, ఏమి ప్రజానీకానికి ఎటువంటి సందేశం పంపుతున్నావు అనేది ఆలోచన చేయాలి. ఖచ్చితంగా వాళ్ళు అనుకున్న విధానానికి ఎదురు నిలబడి ఎవ్వరు మాట్లాడినా అన్ని లోపలేయాలి. మనం చూస్తూ ఉన్నాం ప్రతి చోట. ఇప్పుడు నరేందర్ రెడ్డి గారు ఇరవై ఎన్ని రోజులు పోయింది, ఇరవై ముప్పై ఏడు రోజులు ఆయన లోపటేసిండ్రు లగ లగచర్ల విషయంలో.
ముప్పై ఏడు ముప్పై ఏడు
ఇంకా అనేక మందిని అనేక మంది రైతుల లోపలేసారు. దూరం పోకుండా మన సిరిసిల్లనే జరుగుతూ ఉన్నది. ఇలా మనం చూస్తూ ఉన్నాం. ఎవడు ప్రశ్నించే గొంతుక దాన్ని అణచివేయాలి. ఎవడైతే గట్టిగా మాట్లాడతాడో అన్ని దబాయించి పారేయాలి, నలిచి పారేయాలి. దబాయించడం నలిచి పారేయాలి అనేది వాళ్ళ ఆలోచన. ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. కేటీ రామారావు గారు ఇవాళ ఒకటే మాట చెప్తా ఉన్నారు, అన్ని దేనికైనా భయపడేది లేదు. ఎందుకంటే తప్పు చేసినోడు భయపడాలి, తప్పు చేయనోడు ఎందుకు భయపడతాడు? వాస్తవంగా ఇవాళ పెద్దలందరూ చెప్పినట్టు ఇవాళ కాలుష్య నివారణ కోసం, పర్యావరణం పరిరక్షణ కోసం దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్త వ్యాప్తంగా క్లైమేట్ చేంజ్ గురించి అనేక అనేక చర్చలు జరుగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగానే ఇవాళ ఈ ఈ ఫార్ములా ఈ ఎలక్ట్రిక్ కార్లను ఇక్కడికి తీసుకొచ్చినట్టయితే ఇప్పుడు కేవలం మూడు పెద్ద సిటీస్లో న్యూయార్క్, లండన్, బీజింగ్ లాంటి రాష్ట్రం సిటీ అనేక దేశాలు పోటీ పడుతున్నాయి దీన్ని తీసుకుపోవాలని. దీని ద్వారా ప్రజలకు అవగాహన కల్పించడమే కాకుండా ఉద్యోగ అవకాశాలు, ఇండస్ట్రీ పెరిగే అవకాశం, ఇవాళ ఎలక్ట్రిక్ వెహికల్ మ్యానుఫ్యాక్చరింగ్ హైదరాబాద్కి వస్తుందనే ఒక ఆలోచన కేటీ రామారావు గారు ఒక గొప్ప ఆలోచనతోని దీన్ని ప్రమోట్ చేసిండు తప్ప దీంట్లో ఎటువంటి ఏది కూడా లేదు. మనం అనేక మందిని చూసినాం. ఇవాళ రామ్ ఆనాడు రేసుకు వచ్చిండు, ఎంపీగా ఉండి ఆయన కూడా మాట్లాడిన విషయాన్ని కూడా ఇవాళ మనం సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం. మహేష్ బాబు లాంటోడు దీని మీద మాట్లాడిన సోషల్ మీడియాలో అనేక మంది సీనియర్ ప్రజా ప్రతినిధులు, బాధ్యత గల ప్రజాప్రతినిధులు దేశవ్యాప్తంగా దీని గురించి, దీని గొప్ప, దీనివల్ల జరిగే లాభం గురించి వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది.
మహారాష్ట్రలో అప్పటి ముఖ్యమంత్రి.
కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు, దీంట్లో ఏ పొరపాటు కూడా జరగలేదు. ప్రజలకు ఒకటే విన్నపం, మీరు జాగ్రత్తగా గమనించాలి.
అసెంబ్లీలో జరుగుతున్న తీరు, రౌడీ మూకల అల్లర్లు ఇవాళని ఇప్పటిదిప్పుడే మనం చూసినాం. ఏ రకమైన శాసన సభ్యులు అనేటోడు శాసన సభ్యుడిగా కాకుండా దిగజారి ఆ ఒక వీధి రౌడీలాగా అసెంబ్లీలో on the floor of the house ఏ రకంగా బిహేవియర్ ఉన్నది వాళ్ళది.
వీధి రౌడీలు.
ఎవ్వరు మాట్లాడినా దాన్ని నలిచి పారేయాలి, గొంతు వీసుకు పారేయాలి అనే ఒక ధోరణి తప్ప ఇంకోటి లేదు. కాబట్టి ప్రజానీకం మీరందరూ కూడా జాగ్రత్తగా చూడాలి, వినాలి, చూడాలి, గమనించాలి. పొరపాటు ఏంది అనేది, పొరపాటు చేస్తే దేనికైనా సిద్ధమని కేటీ రామారావు గారు అంటా ఉన్నారు. కాబట్టి ఎక్కడ కూడా పది సంవత్సరాలు రాష్ట్రాన్ని అద్భుతంగా పాలించి తెలంగాణ రాష్ట్రం భారతదేశంలోనే ఒక అగ్రగామి రాష్ట్రంగా కేసీఆర్ గారి నేతృత్వంలో కేటీ రామారావు గారు అనేక ఆలోచనలు, ఇప్పుడే ఆగయ్య గారు చెప్పారు, ఆయన ఇంటలెక్చువల్ థాట్ ప్రాసెస్ ఏదైతే బాగుంటుంది అనేది ఆలోచనతోనే ఆయన అనేక కార్యక్రమాలు రాష్ట్ర అభివృద్ధికి, మన మన మానవ మానవాళి ప్రజా దాని ఏంది ప్రయోజనాల కోసం, వాళ్ళ స్వప్రయోజనాల కోసం కార్యక్రమం ఉన్నారు. కేవలం ఒక బాధ్యత గల శాసనసభ్యునిగా ఆయన చేయడం జరిగింది. దీంట్లో ఎటువంటి నిస్సందేహంగా మనం అందరం కూడా చెప్పచ్చు, ఇందులో ఏ కోశాన కూడా ఎక్కడ కూడా ఇది ఎటువంటి తప్పు జరగలేదు అనేది మనం తెలుపు తెలుస్తూ ఉన్నది. ఇప్పుడే వివ వివరంగా అంటే ఏసీబీ అంటే ఏంది, మిగతాది ఏంది అనేది కూడా వివరంగా ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి నేను మరొక్కసారి మీ ద్వారా ప్రజానీకానికి తెలుసుకోవాలని కూడా చెప్తూ ఈ ప్రభుత్వానికి కూడా నేను హెచ్చరిస్తా ఉన్నాను. ఇటువంటి దుర్మార్గమైన చర్యలకు మీరు ఒకరు పాల్పడ్డట్టయితే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అతి త్వరలోనే ఇది బెడిసి కొట్టి మీకు.